I'm friend good morning.
Good morning అది good afternoon.
What?
<laughs> Hi friends, welcome back to my channel. ఇది ఈరోజు మార్నింగ్ 10 o'clock తీసిన వీడియో. అయితే మార్నింగ్ పప్పు చేద్దామని చెప్పేసి అయితే అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. కందిపప్పు, ఇంకా దీనిలో ఆకుకూర వేసినాను. అదేంటిదంటే గంగా ఆయిల్ కూర, కొత్తిమీర, పుదీనా, మెంతి, పచ్చిమిర్చి, టమాటా అండ్ పసుపు, ఉప్పు అయితే వేసుకొని వాటర్ అయితే వేసుకున్నాను. అయితే ఇక్కడ కావాల్సిన దానికంటే ఇంకా 2 గ్లాసెస్ ఎక్కువే వాటర్ వేసినాను. ఎందుకంటే నేను ఒక చిన్న సింపుల్ టిప్ యూజ్ చేద్దామని, ఫాలో అవుదామని చెప్పేసి అయితే అది వాటర్ అయితే ఎక్కువనే వేసినాను. నిజం చెప్పాలంటే ఆ టిప్ అయితే సక్సెస్ అయిందని చెప్పొచ్చు. అది ఇంకొక చిన్న షార్ట్ వీడియో పెట్టాను, ఒకసారి అది చూడండి. ఇంకా ఒక 5-6 విజిల్స్ తర్వాత నాకు ఇక్కడ పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేను దీన్ని ఆ కుక్కర్ మూత తీసేసి మామూలుగా కొద్దిసేపు అయితే పెట్టినాను. పెట్టి మన ఉప్పు అండ్ కారం సరిపోయిందా లేదా చూసుకున్నాను. కారం అయితే ఆ పచ్చిమిర్చికి నాకైతే సెట్ అయిపోయింది. ఉప్పు అయితే కొంచెం వేసుకున్నాను. ఇంకా వేసుకొని దీన్ని అయితే పోపు పెట్టేసుకోవడానికి ఒక చిన్న గిన్నె పెట్టేసుకొని దాంట్లో ఆయిల్, ఎండుమిర్చి, జీలకర్ర ఉన్ను వెల్లుల్లి ఉంటాయి కదా, అవి రెండు కలిపి దంచుకున్నాను. అవి అండ్ ఇంకా కరివేపాకు వేసి అయితే పోపు అయితే పెట్టేసినాను. ఇంకా పోపు అంతా అయిపోయిన తర్వాత పొట్టోనికి అన్నం తినిపిద్దామని చెప్పేసి ఒక చిన్న ప్లేట్లో అన్నం అయితే వేసుకొని తినిపించినాను. కర్రీ టేస్ట్ అయితే బాగుంది, నాకైతే నచ్చింది. ఇంకని పొద్దు పొద్దున్నే నేను నా కొడుకు పప్పుతో కడుపు నిండా అన్నం తిన్నాము. ఇంతకీ మీ లంచ్ ఏంటో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.